ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ నమస్కారం. ఈ వీడియోలో 18 ఏప్రిల్ 2025 శుక్రవారం ఈరోజు పంచాంగ వివరాలు మరియు తారాబలము, ఈరోజు రాశి ఫలాలు ఇక్కడ వివరిస్తున్నాను. స్వస్తి శ్రీ విశ్వావసు సంవత్సరము, ఉత్తరాయణము, వసంత ఋతువు, చైత్రమాసము, కృష్ణపక్షము, శుక్రవారం. ఈరోజు తిథి కృష్ణ పంచమి సాయంత్రం 5:09 వరకు ఉంటుంది. తర్వాత షష్ఠి వస్తుంది. ఈరోజు జ్యేష్ఠ నక్షత్రం ఉదయం 8:22 వరకు ఉంటుంది. తదుపరి మూల వస్తుంది. వర్జం లేదు ఈరోజు. దుర్ముహూర్తము ఉదయం 8:28 నుంచి 9:18 వరకు, తిరిగి మధ్యాహ్నం 12:40 నుంచి 1:31 వరకు. రాహుకాలము ఉదయం 10:40 నుంచి 12:15 వరకు. ఇది ఏమవుతుంది? రాహుకాలము 10:40 నుంచి 12:15 వరకు ఉంటుంది. అమృత గడియలు లేవు ఈరోజు. యోగము వరియాన్ ఈరోజు 12 గంటల తెల్లవారుజామున మధ్యరాత్రి 12:49 వరకు. తదుపరి పరిగా వస్తుంది పరిమ. తర్వాత కరణము కౌలవ ఈరోజు ఉదయం తెల్లవారుజామున 4:20 వరకు ఉంటుంది. తర్వాత తైతుల సాయంత్రం 5:09 వరకు ఉంటుంది. సూర్యుడు మేషరాశిలో 14 ఏప్రిల్ 2025 నుంచి మధ్యాహ్నం 3:20 ప్రవేశించి 15/5 అంటే 15 మే 2025 నెలలో ఒక నెల రోజుల పాటు ఉదయం 8:42 వరకు ఉంటాడు. ఇక అశుభ సమయాలు గుళికా కాలము మధ్యాహ్నం 12:55 నుంచి 2:27 వరకు, యమగండము రాత్రి 8:31 నుంచి 10:02 వరకు. సూర్యాస్తమయాలు పరిశీలిస్తే ఈరోజు సూర్యోదయం 5:58 అవుతుంది. సూర్యుడు 6:33కు అస్తమిస్తాడు. చంద్రోదయము 11:16 రాత్రికి అవుతుంది. చంద్రాస్తమయం ఉదయం 9:27. దిన ప్రమాణం 12:30 ఉంటుంది ఈరోజు. అభిజిత్ లగ్నం మధ్యాహ్నం 12:15 వరకు ఉంటుంది. 12:15 ఉంటుంది. రాత్రి ప్రమాణము 11:50 వరకు ఉంటుంది. ప్రయాణాలకు దిశ ఈరోజు పడమర వీధిశూలు అవుతుంది కాబట్టి ప్రయాణం చేయకూడదు. ప్రయాణాలకు దిశశూలపై చేయకూడదు. శుక్రవారము పశ్చిమ దిశలో ప్రయాణం చేయకూడదు. ఒకవేళ ప్రయాణం చేయాల్సి వస్తే చక్కెర తిని బయలుదేరండి. పెరుగు కానీ చక్కెర కానీ తిని తీపి పదార్థం. ఏ దిశకు దిశ శూల ఉంటుందో ఆ దిశకు ప్రయాణం చేయకూడదు. ఇది దూర ప్రయాణాలకు, ఎక్కువ రోజులకు ఉండే ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. రోజువారీ ప్రయాణాలకు వర్తించదు. ఇక తారాబలం చంద్రబలాన్ని పరిశీలిస్తే తారాబలం ఈరోజు 8:22 వరకు జ్యేష్ఠ నక్షత్రం ఉంది కాబట్టి ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి జన్మతార అవుతుంది కాబట్టి ఫలితం పరిహారంగా మంచిది కాదు. సూర్యుడు అధిపతి, మనస్సు మీద ప్రభావం చూపిస్తాడు. తద్వారా సమస్యలు సృష్టించబడతాయి. మూడవ పాదం అధికంగా చెడు చేసే లక్షణం కలిగి ఉంటుంది. జన్మతార ఉన్న రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలనుకుంటే, శుభకార్యం చేయాలనుకుంటే తప్పకుండా ఆకుకూరలు దానం చేసి చేయండి, మీ పనులు సులభమవుతాయి. ఇక మీ నక్షత్రము అశ్విని మఘ మూల అయితే పరమమైతే తార అవుతుంది. ఇది మంచిది కానీ కొంత కష్టం మీద ఫలితం పనులు పూర్తవుతాయి. చివరికి ఆర్థిక లాభాలు ఉంటాయి. ఈ భరణి పుబ్బ పూర్వాషాఢ వారికి మిత్రతార అవుతుంది. ఈరోజు శుభప్రదము, సౌకర్యము మరియు ఆనందంగా గడిచే సృజనాత్మకత పెంపొందుతుంది. ఊహించని శుభ ఫలితాలు లభిస్తాయి. కృత్తిక ఉత్తరాషాఢ వారికి నైదుంతార అవుతుంది కాబట్టి మంచిది కాదు, సంపూర్ణంగా విడిచిపెట్టాలి. ఏ శుభకార్యానికైనా అనుకూలం కాదు. ఆర్థిక నష్టం మరియు తగాదాల భయం సృష్టిస్తుంది. అనవసరమైన ఖర్చు, కష్టము ఉంటాయి. నైదుంతార ఉన్న రోజున తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని లేదా శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యక్రమం ప్రారంభించే ముందు నువ్వులతో కూడా బంగారం దానం చేసి చేయండి. ఇది చాలా ముఖ్యమైన కార్యక్రమం, లేదా విడిచిపెట్టడం మంచిది. ఇక రోహిణి హస్త శ్రవణం వారికి ఈరోజు సాధంతార అవుతుంది కాబట్టి శుభప్రదము. అన్ని రకాల పనులు చేసుకోవచ్చు. కార్యసిద్ధి. సాధంతార అంటే కోర్టు కేసులు వేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి కూడా బాగుంటుంది. ఇక మృగశిర చిత్త దర్శ ప్రత్యక్తారంటే ఏ పని చేసినా వ్యతిరేకత, మధ్యలో ఆగిపోతుంది. వ్యాపార ఒప్పందాలు చేసుకుంటే మధ్యలో నష్టం వస్తుంది. అది తప్పనిసరిగా చేయాల్సి వస్తే ఏదైనా పని చేయాలంటే ఉప్పు దానం చేసి చేయండి, మీకు ఇబ్బంది ఉండదు. ఇక మీ నక్షత్రం ఆరుద్ర స్వాతి శతభిషం అయితే వారికి క్షేమతార అవుతుంది కాబట్టి అన్ని రకాలుగా బాగుంటుంది. క్షేమతారలో ముఖ్యంగా వ్యాపారాలు ప్రారంభించుకోవచ్చు, సర్జరీస్ ఆపరేషన్స్ చేసుకోవచ్చు, శస్త్రచికిత్సలు ఆపరేషన్స్ శస్త్రచికిత్సలు చేసుకోవచ్చు, ప్రయాణాలు చేసుకోవచ్చు. ప్రయాణాలు చేయడంలో కూడా క్షేమంగా ఉండాలనుకుంటే క్షేమతార రోజు ప్రయాణం చేయండి. అలాగే మీ నక్షత్రం పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి విపత్తార అవుతుంది కాబట్టి మంచిది కాదు. రాహు అధిపతి, వివాదాలు ఏర్పడతాయి, విభేదాలు వస్తాయి, ప్రారంభించడం పూర్తి కాదు. ఈ విపత్తారం ఉన్న రోజు ఏదైనా ముఖ్యమైన పని చేయాలనిపిస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు కొంత ఉపశమనం కలుగుతుంది. పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర వారికి సంపత్తార అవుతుంది. ఈరోజు శుభప్రదము. ఆర్థిక వ్యవహారాలు, వ్యాపార లావాదేవీలు మంచిది. బుధుడు అధిపతి, కార్యానుకూలత ఉంటుంది. ఇక తారాబలము ఈరోజు 18 తారీఖు 8:22 తర్వాత నుంచి మూలా నక్షత్రం వస్తుంది. రాత్రి అంటే మరుసటి రోజు ఉదయం అంటే రేపు 19th రోజు 10:22 వరకు మూలా నక్షత్రం ఉంటుంది. కాబట్టి అశ్విని మఘ మూల వారికి జన్మతార అవుతుంది ఇది. కాబట్టి జన్మతారలో ఆకుకూరలు దానం చేసి చేయాల్సి వస్తుంది. ఏదైనా పని చేస్తే మంచిది కాదు. సూర్యుడు అధిపతి. ఈ మూడో పాదం అధికంగా చెడు లక్షణాలు ఉంటాయి కాబట్టి జన్మరా నక్షత్రం రోజు గృహప్రవేశాలు, ఉపనయనాలు కొన్ని చేసుకుంటారు. మిగతా ఈ పనులు ఏమి చేయకూడదు. భరణి పుబ్బ భరణి పూర్వ ఫల్గుణి పూర్వాషాఢ నక్షత్రం వారికి పరమ తార అవుతుంది కాబట్టి ఏ పని చేసినా కొంత కష్టం మీద పనులు సాగుతాయి, ఆర్థిక లాభాలు ఉంటాయి. చివరికి కృత్తిక ఉత్తరాషాఢ నక్షత్రాల వారికి మిత్రతార అవుతుంది కాబట్టి శుభప్రదము. ఏ పనైనా చేసుకోవచ్చు, ఆనందంగా గడిచిపోతుంది. సృజనాత్మకత పెంపొందుతుంది, ఊహించని ఫలితాలు లభిస్తాయి.
ఇక మీ నక్షత్రం రోహిణి హస్త శ్రవణం నైదంతారు అవుతుంది, మంచిది కాదు. సంపూర్ణంగా విడిచిపెట్టడం మంచిది. ఏదైనా తప్పనిసరి పరిస్థితుల్లో శుభకార్యం చేయాల్సి వస్తే నువ్వులతో కూడిన బంగారాన్ని దానం చేసి చేయాల్సి వస్తుంది. అనవసరమైన ఖర్చులు, ఇబ్బందులు వస్తాయి కాబట్టి విడిచిపెట్టడమే మంచిది. మృగశిర చిత్త ధనిష్ట వారికి సాధంతారు అవుతుంది కాబట్టి సాధంతారులో కోర్టు కేసులు వేసుకోవడానికి, కాంపిటీషన్ ఎగ్జామ్స్ అప్లై చేసుకోవడానికి, అప్పులు వసూలు చేసుకోవడానికి శత్రు విజయం అన్నమాట, కార్యసిద్ధి అన్నమాట. ఏ పని చేసినా కార్యంలో విజయం సాధిస్తాం కాబట్టి ఇంటర్వ్యూలకు, ఉద్యోగాలకు అప్లై చేసుకోవడం కూడా చాలా బాగుంటుంది ఈరోజు. ఇక ఆరుద్ర స్వాతి శతభిష అక్షర ప్రత్యక్తార అవుతుంది. ఈ ప్రత్యక్తార రోజు అంతా వ్యతిరేకంగా ఉంటుంది. వ్యాపార ఒప్పందాల్లో నష్టాలు వస్తాయి. ప్రత్యక్త రోజు తప్పనిసరి పరిస్థితుల్లో ఏదైనా పని చేయాలంటే శుభకార్యం చేయాల్సి వస్తే ఆ కార్యం ప్రారంభించడానికి ముందు ఉప్పు దానం చేయండి. దానివల్ల మీకు ఇబ్బందులు తగ్గుతాయి. పునర్వసు విశాఖ పూర్వభద్ర వారికి క్షేమతార అవుతుంది కాబట్టి బాగుంటుంది. ప్రయాణాలు చేసుకోవడానికి బాగుంటుంది. శస్త్రచికిత్సలకు బాగుంటుంది. అలాగే వాహనాలు కొనుగోళ్ళకు కూడా బాగుంటుంది ఈరోజు. అలాగే ఇక మీ పుష్యమి అనురాధ ఉత్తరభాద్ర నక్షత్రం వారికి విపత్తార అవుతుంది కాబట్టి విపత్తార కూడా రాహు అధిపతి అవుతాడు కాబట్టి బాగుండదు. దానివల్ల ఇబ్బందులు, గొడవలు, చేసే పని మధ్యలో ఆగిపోతుంది. శుభకార్యాలు చేయాల్సి వస్తే బెల్లం దానం చేసి చేయండి, తప్పకుండా మీకు ఇబ్బంది రాకుండా ఉంటుంది. ఇక ఆశ్లేష జ్యేష్ఠ రేవతి నక్షత్రం వారికి సంపత్తార అవుతుంది కాబట్టి బాగుంటుంది ఈరోజు. ఆర్థిక వ్యవహారాలకు, వ్యాపార లావాదేవీలకు మంచిది. బుధుడు అధిపతి, బుధుడు వ్యాపారానికి కారకుడు కాబట్టి కార్యానుకూలత ఉంటుంది. ఇక చంద్రబల కాబట్టి ఈ రకంగా తారాబలం ఉంది. తారాబలంలో ఈరోజు మూలా నక్షత్రం కాబట్టి తప్పకుండా మీరు గణపతి కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి, గణపతి ఆరాధన చేసుకోండి. తప్పకుండా మీకు ఏ పనులైనా విజయం సాధిస్తుంది. ఏ నక్షత్రం వారికైనా కూడా మూలా నక్షత్రం కేతు అధిపతి కాబట్టి, గణపతి అధిపతి కాబట్టి గణపతిని ఆరాధించుకోండి. ఓం గం I Ganapati అనే మన మంత్రాన్ని జపం చేసుకొని మీరు ఈ పనులు ప్రారంభించుకుంటే ఈ రోజంతా శుభంగా జరిగిపోతుంటుంది. ఇక చంద్రబలాన్ని పరిశీలిస్తే 15 ఏప్రిల్ 2025 నుంచి రాత్రి 8:28 నుంచి 18 ఏప్రిల్ 2025 రాత్రి ఉదయం 8:22 వరకు వృషభ, మిథున, కర్కాటక, కన్య, తుల, వృశ్చిక, మకర, కుంభ మరియు మీనరాశి వారికి చంద్రబలం అవుతుంది. ముఖ్యంగా తారాబలం చూసుకునేటప్పుడు చంద్రబలం కూడా చూసుకోవాలి. చంద్రబలము తారాబలం రెండు ఉంటేనే మీకు అన్ని పనులు సవ్యంగా సాగుతాయి. అలాగా చంద్రబలం లేకున్నా కూడా తారాబలం మంచిగా ఉంటే పనులు చేసుకోవాలనుకుంటే, లేదా చంద్రబలం తారాబలం లేకపోయినా చంద్రబలం లేకపోతే అసలు ఏం పనులు కొత్త పనులు ప్రారంభించకండి. లేదా గణపతి ఆరాధన చేసుకొని చేయండి. ఇంతకు చెప్పినట్టు పరిహారాలు చేసుకొని చేస్తే కొంతవరకు మీకు ఇబ్బందులు తగ్గుతాయి. ఇక మేషరాశి వారికి అష్టమ చంద్రుడు ఈరోజు మేషరాశి వారికి అష్టమ చంద్రుడు, సింహరాశి వారికి అర్ధాష్టమ చంద్రుడు, ధనుసు రాశి వారికి ద్వాదశ చంద్రుడు పన్నెండులో 4, 8, 12 జన్మరాశి నుంచి చంద్రుడు సంచరించే కాలంలో ఎలాంటి పనులు చేయకూడదు, ప్రయాణాలు పెట్టుకోకూడదు, కొత్త పనులు ప్రారంభించకూడదు. దీనివల్ల మీకు దూర ప్రయాణాలు అసలు చేయకూడదు. ఇలా చేయడం వల్ల ఇబ్బందులు రావడమే, ప్రమాదాలు జరగడము, యాక్సిడెంట్లు జరగడము జరుగుతుంది. కాబట్టి చాలా వరకు ఇది వాయిదా వేసుకోవడం, అవాయిడ్ చేయడం మంచిది. ఈ రోజుల్లో కొత్త వ్యాపారాలు ప్రారంభించడం కానీ, ఉద్యోగం ఏ పని కూడా చేయకూడదు, చేయకపోవడం మంచిది. ఈ రకంగా ఇవి ఘాతువారం అంటే ఈరోజు వృశ్చిక, ధనుసు, మీనరాశుల ఘాతువారం అవుతుంది కాబట్టి ప్రయాణాలు చేయకూడదు. ఎక్కడికైనా సరే ఒక సమూహంలో ప్రయాణం చేస్తే మాత్రం ఇది వర్తించి, వ్యక్తిగత ప్రయాణాలకు మాత్రమే వర్తిస్తుంది. ఈరోజు గణపతి ఆరాధన చేసుకుంటే అందరికీ శుభం కలుగుతుంది. శుభమస్తు.